బ్రహ్మచారిగానో గృహస్థుగానో వానప్రస్థుగానో సన్యాసిగానో ఏదో ఒక ఆశ్రమంలో ఉంటాడు. కాలము ఏ ప్రాతకాలమో ఉదయమో మధ్యాహ్నమో సాయంత్రమో ప్రదోషమో రాత్రో ఏదో ఒక కాలంలో ఉంటాడు, ఏదో ఒక చోట ఉంటాడు. దేశకాలములు వర్ణాశ్రమములు నాలుగింటిలో ఎటువంటి కార్యాన్ని చెయ్యాలి, ఎటువంటి ప్రమాణాన్ని పాటించి కర్మ జరగాలి అనేటటువంటి దానికి వేదాన్ని ప్రమాణం తీసుకుని ఆయా ఆశ్రమములలో తాను ఏది చెయ్యాలో అది చేసినటువంటి వాడికి ఉన్నటువంటి కర్మబంధములు విడిపోతాయి. అది విశేషం. అందరూ కర్మ చేస్తున్న వాళ్లే, కానీ వేద విహితమైనటువంటి కర్మాచరణము, ధార్మికమైనటువంటి కర్మ ఎవడు చేస్తుంటాడో వాడికి కర్మపాశములు తెగిపోతుంటాయి. ఎవడు వైదికమైనటువంటి కర్మ విడిచిపెట్టేస్తాడో, ఎవడు ధర్మము అన్న మాట విడిచిపెట్టేస్తాడో వాడికి కర్మపాశములు ఇంకా చుట్టుకుంటూ ఉంటాయి. తెగిపోవడానికి కారణం ఏది అంటే కేవలము ఒక్కటే, ధార్మికమైనటువంటి కర్మ చెయ్యడం చేత ఉన్నటువంటి కర్మపాశములన్నీ కూడా తెగిపోతాయి. అందుకే అలా ధర్మాన్ని పట్టుకోగలిగిన వాడు మనుష్యుడొక్కడే. అంత గొప్ప జన్మ మనుష్య జన్మ. మనుష్య జన్మతో సమానమైనటువంటి జన్మ వేరొకటి ఉన్నట్టుగా మనకి వేదంలో ఎక్కడా కనపడదు. అంత ప్రశస్తమైనటువంటి జన్మ అయినటువంటి మనుష్య జన్మ ఒకానొక యుగంలో తీవ్రంగా అవమానింపబడింది. ఇంత గొప్ప మనుష్యుణ్ణి తృణీకరించి మాట్లాడారు. అటువంటప్పుడు మళ్ళీ మనుష్యుని యొక్క ప్రతిష్ట నిలబెట్టడానికి దశావతారాలలో ఒకటైనటువంటి శ్రీరామావతారం వచ్చింది. అందుకే రామావతారం మనుష్యునికి దగ్గరగా ఉన్నంతగా మీకు ఏ అవతారమూ కనపడదు. రామచంద్రమూర్తి యొక్క అవతారములో ఉన్న విశేషమేమి అంటే ఆయన సాక్షాత్ శ్రీ మహావిష్ణువైన శ్రీరామాయణంలో ఆయన ఎక్కడా నేను శ్రీ మహావిష్ణువుని అని చెప్పుకోలేదు, లేదా విష్ణువుగా ప్రవర్తించలేదు. కేవలము ఒక మనుష్యుడు ఎలా పుడతాడో అలాగే పుట్టాడు, మనుష్యుడు ఎలా పెరుగుతాడో అలాగే పెరిగాడు, మనుష్యుడు ఎలా ప్రవర్తించాలో అలాగే ప్రవర్తించాడు. వేదమును ప్రమాణం చేసుకుని ధర్మాన్ని అనుష్ఠానం చేస్తే మనుష్యుడన్నవాడు ఏ స్థాయికి వెళ్ళగలడో లోకానికి నిరూపణం చేశాడు. అందుకే శ్రీరామాయణాన్ని చదివేటప్పుడు రామచంద్రమూర్తి భగవంతుడు అని రామాయణం చదివితే దాని వలన వచ్చేటటువంటి ప్రయోజనము పరమస్వల్పం. రామాయణం చదివేటప్పుడు రాముడు మనుష్యుడు, కేవలము రాముడు మానవుడు మాత్రమే అని రామాయణాన్ని చదివితే అసలు ధర్మం అన్న మాటకి అర్థం ఏమిటో తెలుస్తుంది. వేదమంతా నువ్వు చదువుకున్నావా చదువుకోలేదా దానితో సంబంధం లేదు, రామాయణాన్ని బాగా చదువుకుంటే చాలు. అందుకే రాముడు ఎదుర్కోనటువంటి పరిస్థితి, రాముడు చెయ్యని పని ఉండవు ఇంకా లోకంలో.
రాముడు తండ్రిని ఎలా గౌరవించాలి ఆయన్ని చూసి నేర్చుకోవచ్చు. అన్నదమ్ములతో ఎలా ఉండాలి రామాయణం చదువుకో. భార్యతో ఎలా ప్రవర్తించాలి రామాయణం చదువుకో. గురువు గారి దగ్గర ఎలా ఉండాలి రామాయణం చదువుకో. ఒక పౌరుడిగా ఎలా బ్రతకాలి రామాయణం చదువుకో. ఒక పరిపాలనా దక్షుడివి కావాలంటే, పరిపాలనాంశలో కూర్చోవాలంటే ఎలా ఉండాలి రాముణ్ణి చూసి నేర్చుకో. రాముడు వేదంలో చెప్పబడినటువంటి ధర్మాన్ని యథాతథంగా పాటిస్తాడు. శ్రీరామాయణంలో రామచంద్రమూర్తికి మాత్రమే దక్కినటువంటి గౌరవం ఒకటి ఉన్నది. బహుశా నాకు తెలిసి ఈ మాట అనడం పరమ సాహసమని నాకు తెలుసు, అయి అయినా నేను ఈ మాట వాడుతున్నాను. నాకు తెలిసి ఉన్నంత వరకు మనుష్య జాతి మొత్తం మీద ప్రాయశ్చిత్తం చేసుకోవలసిన అవసరం లేకుండా బ్రతికిన ఒకే ఒక్క మనుష్యుడు రాముడు మాత్రమే. ప్రాయశ్చిత్తం అన్న మాట ఎప్పుడు చేసుకుంటాం? వేదంలో ప్రాయశ్చిత్తం ఉంది. ఎప్పుడు చేసుకోవాలి ప్రాయశ్చిత్తం? చెయ్యవలసిన ధర్మాన్ని చెయ్యకుండా లోపం జరిగితే అప్పుడు ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. సంధ్యావందనం వేళకి చెయ్యాలి సూర్యోదయాత్ పూర్వం. ఏ కారణం చేతనో సూర్యోదయాత్ పూర్వం సంధ్యావందనం చెయ్యలేదు, అర్ఘ్యం విడిచిపెట్టలేదు, అప్పుడు ప్రాయశ్చిత్తార్ఘ్యపూర్వక సంధ్యావందనం కరిష్యే అనాలి. శ్రీరామాయణం ఇరవై నాలుగు వేల శ్లోకాలలో రాముడు అంతఃపురంలో ఉండనివ్వండి, అరణ్య మధ్యంలో ఉండనివ్వండి, ఎక్కడ ఉన్నా రాముడు ప్రాయశ్చిత్త కర్మ చేసుకున్నాడన్న మాట వాల్మీకి మహర్షి ఉపయోగించలేదు. అంటే అసలు రామాయణంలో రాముడు రాముడిగా శరీరంలో ఉన్న పదకొండు వేల సంవత్సరములలో పదకొండు వేల సంవత్సరముల పరిపాలనలో కానీ తదనం దానికి ముందు కానీ రాముడు ఎన్నడూ కూడా ప్రాయశ్చిత్తం చేసుకోలేదు. అంటే అసలు రాముడు ధర్మాన్ని తప్పలేదు. మిగిలిన వారు ఎంత గొప్పవారైనా ఎక్కడో అక్కడ ఎప్పుడో అప్పుడు ధర్మాన్ని కించిత్